యేసుక్రీస్తు నా మీదకి నా వందనాలు. ఇదని వాక్యపరిచయ నిమిత్తం అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 10వ వచనం చదువుకుందాము. కొద్దివాడు మొదలుకొని గొప్పవాడిని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతన్ని లక్ష్యపెట్టిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. కృపయు సమాధానము మీకు విస్తరించునుగాక. ఈ సమయంలో మనం దేవుని మాటలు వినడానికి ఇక్కడికి రావడం జరిగింది. మీరు బై మిస్టేక్ ఈ ఛానల్ చూడడానికి వచ్చారో లేకపోతే రెగ్యులర్గా చూడాలనే ఉద్దేశంతో వచ్చారో లేదో, మరి సుమారు 6 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. 2020వ సంవత్సరం జనవరి నెల 1వ తేదీ ఆరంభించాం. 2020, 2021, 2022, 2023, 2024, 2025, 6వ సంవత్సరం. అనగా ఈ నవంబర్ నెల, డిసెంబర్ నెల దాటింది అనుకోండి, అనగా ఇది ఇప్పుడు 71వ నెలలో ఉన్నాం. రేపు నెల అయిపోతే 72 నెలలు, 12 ఆరు 72 నెలలు అయిపోతాయి. 73వ నెలలో నూతన సంవత్సరంలో మనం ప్రవేశిస్తాం. 7వ సంవత్సరపు పరిచర్య అవుతుంది అది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎంతవరకు ప్రభు సహాయం చేశాడు అని చెప్పొచ్చు, ఖచ్చితంగా చెప్పొచ్చు. దాని విషయంలో ఎటువంటి సందేహం లేదు. ఇన్ని ప్రోగ్రామ్స్ చేస్తామని నేను ఏనాడు ఊహించలేదు. ఇప్పటి వరకు సుమారు 2136 ఎపిసోడ్లు చేయడానికి ప్రభు సాయం చేశాడు. దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యములు మరియు యోహాను సువార్తలోంచి కొన్ని వేరు వేరు సందేశాలు వినడానికి ప్రభు మనకు సాయం చేశాడు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ సమయంలో మనం కార్యక్రమంలో ముందుకు సాగుదాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. స్పిరిచువల్ రెల్మ్, ఆత్మ ప్రపంచం ఒకటి ఉంది. ఆత్మ ప్రపంచంలో ఏం జరుగుతుందో మనం తెలుసుకోగలం.
భౌతికంగా చూడడం కాదండి. భౌతికంగా చూడొచ్చు ఒక వ్యక్తిని, ఆయనకి హైట్ అండ్ వెయిట్ బాగానే ఉన్నాడు, మంచి సూట్ వేసుకున్నాడు, అతను బాగానే ఉన్నాడు. పై రూపాన్ని చూసాం, పై రూపాన్ని చూసి మనం మోసపోయే అవకాశం ఉంది. కానీ లోపల రూపం మనకు కనపడదు. లోపల రూపాన్ని ఎలా చూడగలము? ఏమండి, లోపల రూపాన్ని దేవుడు చూపించాల్సిందే. లోపల రూపాన్ని, ఆంతర్య రూపాన్ని ఆత్మీయ నేత్రాలతో చూడాల్సిందే తప్ప ఆంతర్య రూపాన్ని బాహ్య నేత్రాలతో మనం చూసే అవకాశం లేదు. నా కడుపులో ఏముందో నేను అరే గడ్డ ఉన్నట్టుంది, ఓ 5 సెంటీమీటర్స్ లేకపోతే 4 సెంటీమీటర్స్ ఇంత ఎంఎం ఉన్నటువంటి గడ్డ ఉందని నేను చూసుకునే అవకాశం నాకు లేదు. నేను పై రూపం చూడడానికి పనికొచ్చే విధంగా నా కంటి చూపు, నా కన్ను అలా డిజైన్ చేయబడింది. ఇప్పుడు లోపల ఉన్నదాన్ని ఏం చూడాలి? లోపల ఉన్నదాన్ని చూడడానికి కొన్ని కిరణాలను పంపించి లోపలికి, ఆ కిరణాలు చిత్రాలు తీసి, ఆ కిరణాలు లోపల ఉన్నటువంటి గడ్డలు కావచ్చు, లోపల ఉన్న ఇన్ఫెక్షన్ కావచ్చు, లోపల ఉన్నట్టు ఏదైనా సమస్యల గురించి చెప్తాయి. ఎందుకు చెప్తున్నానంటే మనం ఆత్మలో చూడాలి. ఆత్మలో చూడకుండా లేకపోతే బాహ్యంగా చూడడం వలన అలనాడు సమూయేలు మోసపోయాడు. దావీదు కుమారులను చూసి మోసపోయాడు. అదేనండి, వాళ్ళని చూసి మోసపోవడం ఏంటండి? వాళ్ళేం మోసం చేశారు ఇతన్ని? వాళ్ళేం ఒక మాట కూడా మాట్లాడలేదు, పిలిస్తే వచ్చి నిలబడ్డ వాళ్ళు తప్ప వాళ్ళు మోసం చేశారని కాదు. సమూయేలు వాళ్ళ యొక్క బాహ్య రూపాన్ని చూసి వాళ్ళు మోసగించకుండానే మోసపోయాడు. ఓకే, ఒకడు కాకపోతే ఇంకోడు, ఎంత 6-7 మంది ఉన్నట్టున్నారు. ఎవరో ఒకరికి ఈరోజు అభిషేకం అయిపోద్ది, ఎవరో ఒకరికి ఈరోజు సౌలు స్థానంలో నిలబెట్టేటువంటి పరిస్థితి వస్తుంది. సౌలును తీసేయాలనుకుని దేవుడు అనుకున్నాడు. యెషయి యొక్క కుమారులందరినీ అభిషేకించమని దేవుడు చెప్పలేదు. అందరిని అభిషేకించి ఏం చేయడం, ఏం చేయగలం? ఒకవేళ ఒకరిని అభిషేకించినా ఒకరు రాజుగా మారినా మిగతా సోదరులకి ఏదైనా దాని సంబంధంగా ఏదైనా బెనిఫిట్ ఉంటుంది. రాజో అధికారో మంత్రో మనోడైతే మనకు వరాల జల్లులు కురిసినట్టేగా. అంటే దావీదు వాళ్ళకి వాళ్ళ అన్నోళ్ళకి ఏదో పదవులు ఇచ్చాడు, స్థానమానాలు ఇచ్చాడని కాదు నా మాటల యొక్క ఉద్దేశం. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే ఆత్మలో చూడడం మనం నేర్చుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి.
ప్రార్థన ద్వారా ప్రార్థిస్తూ అబ్రహాము మామూలుగా చూసినప్పుడు కింద ఉన్న పనోళ్ళు, పర్వతము ఇవన్నీ కనిపించాయి. కానీ కన్నులు పైకెత్తినప్పుడు, ప్రార్థనాపూర్వకంగా చూసినప్పుడు, ప్రభువు మీద ఆధారపడుతూ చూసినప్పుడు, అప్పుడు పర్వతం అవతల వైపు నుంచి ఎక్కి వస్తున్నటువంటి, ఎక్కి వచ్చి వాళ్ళ కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోయి పొట్టేలు అక్కడ నిలబడలేదు. వాళ్ళు ఒకవైపు నుంచి ఎక్కుతున్నప్పుడు మరొక వైపున వచ్చి దాక్కున్నటువంటి పొట్టేలు కాదు, ఆ పొదల మధ్యలో, ఆ పొదల్లోని చెట్ల కొమ్మల మధ్యలో చిక్కుకున్నటువంటి, కొమ్ములు చిక్కుకున్నటువంటి ఒక పొట్టేలు. సాధారణంగా చెట్ల మధ్యలో చిక్కుకునే అవకాశం లేదు. చెట్లకి తీగలు ఉంటాయి. కొన్ని తీగలంటే కరెంటు తీగలు కాదు, కొన్ని మొక్కలు అవి తీగల్లాగా అల్లుకొని క్రీపర్స్ అంటారు, క్లైంబర్స్ లేదా క్రీపర్స్ ఏదోటి, అంటే అవి పాకుతూ ఉంటాయి. అంటే భూమి నేల మీద పాకడం గురించి కాదు, అవి చెట్ల మీద పాకుతుంటాయి, పైకి వెళ్తూ ఉంటాయి. మల్లె తీగ లేదా పలాని ద్రాక్ష తీగ ఇటువంటి. అలాగా ఈ చెట్లకి కొమ్మలకి, చెట్ల కొమ్మలకి తీగలకు మధ్యలో ఇరుక్కున్నటువంటి దీని మధ్యలో పొట్టేలు ఎలా వెళ్ళిందో మనకు తెలియదు. దాన్ని తినడానికి వెళ్ళింది, కానీ అక్కడ ఆగిపోయింది. ఒకవేళ తింటూ కూడా ఉండొచ్చు అక్కడ. అది లాస్ట్ తిండి, తర్వాత అది బలి కాబోతుంది. దానికి అది లాస్ట్ సప్పర్. తర్వాత అబ్రహాము ఇస్సాకులు దాన్ని బలర్పించారనే సంగతి మనకు తెలుసు. ఎవరూ ఊహించని స్థలములో పొట్టేల మందలో నుంచి ఒక పొట్టేలని కాదు, ఎవరిదో మందలో నుంచి తప్పిపోయి వచ్చిందో మరి, తప్పిపోయి ఎక్కడైనా పొదల్లో చిక్కుంటుంది, కానీ ఏకంగా పర్వతం మీద చిక్కుకోవడం ఏంటో మనకు తెలియదు. ఏదో మిస్టరీ. దాన్ని దేవుడు పర్వతం పైకి తీసుకొచ్చాడు. ఎక్కలేని పర్వతం మీదకి ఆ పొట్టేలును దేవుడు ఎక్కించాడు. ఎక్కలేని పర్వతం మీదకి తండ్రి కుమారుల్ని అబ్రహామును ఇస్సాకును దేవుడు ఎక్కించాడు. ఎక్కలేని పర్వతాలను దేవుణ్ణి ఎక్కించడు. నువ్వు ఎక్కలేని స్థాయిలోకి, ఎక్కలేని మెట్ల మీదకి దేవుణ్ణి ఎక్కించగలడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మలో చూడడం అనే దాని గురించి చెప్పుకున్నప్పుడు సమరయలోని సఫలతను చూసి సాహసించి సరిహద్దు దాటి సేవకుడైనటువంటి శిష్య సమూహము చేత ఎంపిక చేయబడినటువంటి 7 మందిలో రెండో వాడైనటువంటి ఫిలిప్పు ఆయన సెబాస్టే అనేటువంటి ప్రదేశానికి వెళ్ళాడని మనం నిన్నటి ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాం. రెండోది, పిలుపు గారి యొక్క విశ్వాసిగా, పిలుపు గారి యొక్క ఆత్మీయ కుమారుడుగా ఉంటున్నటువంటి, పిలుపు గారి శిష్యుడుగా ఉంటున్నటువంటి సీమోను, సైమన్ the sorcerer. ఇతని గురించి చెప్పినప్పుడు అతని పేరు సిమియోన్ బాకస్ అని అన్నారు. సైమన్ అంటే సిమియోన్. ఈ సిమియోన్ ఎవరు అనే దాని గురించి చెప్పినప్పుడు సిమియోన్ బ్యాకోసో లేదా బ్యాకోసో ఏంటో మరి, సరే ఆయన పేరు అనేది ప్రాముఖ్యమైన విషయం. ఇతను దుర్బుద్ధి పుట్టిందండి. పేతురు యోహానుల దగ్గర నుంచి ఏదో ఆశించాడని కాదు, వాళ్ళని వ్యామోహానికి గురి చేద్దామని, ప్రలోభానికి గురి చేద్దామని ప్రయత్నం చేశాడు. ఆ డబ్బిస్తే లొంగిపోతాడని మా పాస్టర్కి మేము దశంభాగంలో ఇస్తున్నాం, ఈ బయట పాస్టర్ వచ్చాడు, మంచి వాక్యం చెప్పిన పాస్టర్, చేతులు పెట్టంగానే పరిశుద్ధాత్మ వరం ఉన్నటువంటి మా పాస్టర్ గారికి చేతులు పెడితే వరం రాదు, లేదు. హోలీ స్పిరిట్ని ట్రాన్స్ఫర్ చేసేటువంటి ఇంపార్టేషన్ గిఫ్ట్ లేదు. సరే, లేకపోతే రేపోయింది, ఎలాగుంది కాబట్టి అదేదో మనం పొందుకోవాలి, నేను పొందుకోవాలి. ఆ వరము మా కాపరికి ఇవ్వండి అని కాదు అడిగింది, ఆ వరం నాకు ఇవ్వండి, ఊరినే ఇవ్వద్దండి, డబ్బులు ఇస్తాను నేను, వెండి పెడతా. అరే పిచ్చోడా, వెండికి లొంగిపోయేవాళ్ళు కాదు దేవుని సేవకులు, బంగారుకు లొంగిపోయేవాళ్ళు కాదు, వెండి నాణ్యాల కోసం లేదా షీనారు వస్త్రాల కోసం లొంగిపోయేవాళ్ళు కాదు దేవుని సేవకులు. మనం లొంగిపోతున్నాం, లొంగిపోతాం ఏదో దాంట్లో. ఎవరో ఒకరు ఏదో బలహీనతలో ఉన్నారు. ఎంత వారలైనా కాంతదాసలే. ఏదో ఒక కాంతం దగ్గర, ఏదో ఒక అయస్కాంతం దగ్గర ఆకర్షించబడతారు. సరే, ఏంటి అనే దాంట్లోకి మనం వెళ్ళలేదు. నా మాటల యొక్క ఉద్దేశం ఏంటంటే, ఈ సీమోనికి స్వాతంత్రం లేదు. మూడోది, కృపను చూసినటువంటి బర్నబాని. నాలుగోదిగా గారడివాడు చేసినటువంటి, అంటే ఆయన డిస్టర్బ్ చేస్తున్నాడు, ఆయన మార్గాల్ని చెడగొడుతున్నాడు. మార్గాల్ని చెడగొడుతున్నాడు అంటే మార్గం అవతలే జనాలు ఆగిపోతారు. రోడ్డు బ్లాక్ అయిందంటే పక్కదారిలో వెళ్ళిపోతారు, అంతేగా. ఒక ఏరియాలోని ఒక వీధిలో లేకపోతే ఒక కాలనీలోని 5వ వీధి బ్లాక్ అయింది అనుకోండి, వాళ్ళు 4వ వీధిలోనో 3వ వీధిలోనో లేకపోతే 6వ వీధిలోనికి వెళ్తారు. ఇప్పుడు తిన్నని మార్గాల్ని చెడగొడుతూ వంకర మార్గాల్లోకి ఆహ్వానం పలకడానికి అపవాది అనుచరుడుగా, అపవాది కుమారుడుగా ఉన్నటువంటి ఆ గారడి ఎలుమను ఖండించిన విధానాన్ని మనం చూస్తున్నాం. గారడి వాళ్ళు డేంజరే. 8వ అధ్యాయంలోని వ్యక్తి డేంజరే, గారడి సీమోను. 13వ అధ్యాయంలోని ఎలుమా అనేటువంటి గారడి వాళ్ళు ఉన్నారు. బురిడి గుట్టించడం వాళ్ళ పని, గారడి చేసేవాళ్ళు. ఈ రోజుల్లో పాస్టర్లో కూడా గారడి చేసేవాళ్ళు ఉన్నారు. అది ఇవన్నీ మీకు దేవుడు ఇది ఇస్తాడు.
అంతేమండి మీకు దేవుడు అలా చేస్తాడు. 7 వారాలు రండి మీకు ఏంటివన్నీ గారడీలు కాదా? వాక్యంలో లేని విధానాలు కాదా? వాళ్ళకి వాక్యం బోధించాం, వాళ్ళు స్వీకరించారు, వాళ్ళు మారు మనసు పొందారు, వాళ్ళని ఎదిగించడం కోసం ఇంకా వాక్యం చెప్తుంటాం అంతవరకే. కానీ వాళ్ళని ఆధారంగా చేసుకొని ధన సంపాదన చేయాలనే ప్రయత్నాలు ఇవి అవివేకం. నాలుగో విషయము, గారడి వాడు చెడగొట్టడాన్ని ఆత్మలో చూశాడు. బాగు చేయడాన్ని మాత్రమే కాదు, ఆత్మలో చెడగొట్టడాన్ని కూడా మనం చూడొచ్చు. ఒక మాట చెప్పి నేను ముందుకెళ్తాను. అపోస్తలుడైన పౌలు చెప్పిన మాట, మేము ఏ మనుషుని శరీరరీతిగా చూడదలుచుకోలేదు. శరీరరీతిగా చూడటం అంటే ఆడామొగ, తెలుపా నలుపా, పొడువా పొట్టే, ఉన్నోడా లేనోడా, ఇటువంటివి కదా. మేము ఏ మనిషిని శరీరరీతిగా చూడదలుచుకోలేదు. ఒకవేళ యేసు ప్రభువుని చూసినా కానీ మేము ఆయన్ని కూడా అలా చూడదలుచుకోలేదు అని చెప్పాడు. నిజంగా గొప్ప సంగతి అది. శరీరరీతిగా ఎవరు చూడాల్సిన అవసరం లేదు, ఆత్మలో చూడాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనం దేవుని మాటలు విందాం. ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగం ఈ సందేశం, లేకపోతే ఈ సందేశం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 10వ వచనం. స్తోత్రం. 8వ అధ్యాయము 10వ వచనం.
కొద్దివాడు మొదలుకొని
కొద్దివాడు అంటే చిన్నవాడు మొదలుకొని, అనగా గొప్పవాళ్ళు అంటే పెద్దవాళ్ళ వరకు అందరూ
గొప్పవాని మట్టుకు అందరూ దేవుని మహాశక్తి ఎనబడిన వాడు ఇతడే అని చెప్పుకొనుచు అతని లక్ష్య పెట్టిరి.
ఎవరంట? చిన్న పిల్లలు మొదలుకొని పెద్దల వరకు. యోహాను సువార్త 8వ అధ్యాయంలో ఉంది. అపోస్తుల కార్యములు ఆదికాండం 19వ అధ్యాయంలో ఉంది. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు, చిన్నలు మొదలుకొని వీళ్ళందరికీ ఏజ్ డిఫరెన్సెస్ ఉన్నాయి, ఏజ్ గ్యాప్స్ ఉన్నాయి. అంటే ఇంకా చెప్పాలంటే ఈ టీనేజర్స్ మొదలుకొని ఓల్డ్ ఏజర్స్ వరకు, టీనేజర్స్ మొదలుకొని సీనియర్ సిటిజన్స్ వరకు అక్కడికి వచ్చారు. అక్కడ ఆయన మాటల యందు లక్ష్యముంచారు. గారడి సీమోను యొక్క కార్యాల మీద దృష్టి పెట్టారు. ఇదే బాగానే ఉంది, బాగా చేస్తున్నాడే ఏంటి అనే దాని కొరకు. ఇలా ఎంతకాలం జరిగింది? 8వ అధ్యాయము మన మూలవాక్యం 10వ వచనం కనుక 1, 3 వచనాలు మనం గమనిస్తే ఆ కాలమందు మన టైటిల్ ఆగిన సంగతులు, ఆగిన 4 విషయాలు మీకు జ్ఞాపకం చేయబోతున్నాను.
ఒకటి, ఆగిపోయిన విషయాలు ఏంటి? కొన్ని విషయాలు ఆగిపోతుంటాయి, ప్రార్థనలు ఆగిపోతుంటాయి, వాక్య ధ్యానాలు ఆగిపోతుంటాయి, ఉపవాసాలు ఆగిపోతుంటాయి. ఆగిన సంగతులు ఏంటి? శరీర సంబంధమైన విధానాల్లో సాగిపోవడం అనేది ఆగిపోవాలి. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే ఆగినటువంటి సంగతులు. 8వ అధ్యాయము 1, 3 వచనాలు మనం గమనిస్తే, చూడాల్సిన అవసరం లేదు, మనకు సమయం లేదు కాబట్టి. సంఘానికి గొప్ప హింస కలిగింది, సంఘము పాడైపోతుంది, సంఘము చెదిరిపోతుంది, చెదిరిపోయింది, సంఘం పాడైపోయింది, సంఘానికి గొప్ప హింస కలిగింది. కానీ సంఘము లేచింది, సంఘము మార్పు చెందింది, సంఘంలో అభివృద్ధి వచ్చేసింది, మళ్ళీ రైజ్ అయింది. అనగా బంతిని గోడ కొట్టినప్పుడు తిరిగి వచ్చినట్లుగా బౌన్స్ అయింది చర్చ్. చెక్ బౌన్స్ అయిందని కాదు నేను అన్నాం. ఇక్కడ ఆలోచిస్తున్న విషయం ఏంటంటే ఆగినటువంటి సంగతులు ఏంటి? దేవుడు అనుమతించినవి ఆగే అవకాశం లేదా? తెగులు ఒక సందర్భంలో ఆగిపోలేదా? ఏమండి ఇక్కడ రాయబడిన మాటలు మొట్టమొదటి విషయం, ఆగినటువంటి హింస ఆగింది, పర్సిక్యూషన్ ఆగింది. ఏదో ప్రభుత్వం వాళ్ళు చర్యలు తీసుకోబట్టో, లేదా వాళ్ళు వీళ్ళు నినాదాలు చేశారనో, వాళ్ళు వీళ్ళు పోరాటం చేశారనో, వాళ్ళు వీళ్ళు ప్రార్థన ఏర్పాటు చేసుకున్నారని కాదా? ఆగవా కొన్ని మాటలు? ఆగవా పాటలు? ఆగవా పోట్లాట్లు కొట్లాట్లు? ఆగవా అండి? సంఘములో సంఘానికి దేవుడు అనుమతించినట్టు ఆ హింస ఆగింది. The great persecution was stopped. ఎవరు ఆపారు? ఏమండి, అపోస్తులు ఆపారా? అనుమతించిన వాడే ఆపడం జరిగింది. స్తోత్రం, స్తోత్రం. ఒకటి ఆగినటువంటి హింస. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 8వ అధ్యాయము 7వ వచనం.
అనేకులకును పట్టిన అపవిత్రాత్మలు పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయెను. పక్షవాయు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి.
దేవునికి స్తోత్రం. కొందరు స్వస్థ పొందారని కాదు, అనేకులు స్వస్థత పొందారు. ఎలా? బెతస్తా కోనేరు దగ్గరికి వెళ్ళడం వల్ల స్వస్థ పొందారని కాదు, సిలోయమును కోనేటి దగ్గరికి వెళ్ళడం వల్ల స్వస్థ పొందారని కాదు. వాళ్ళకి స్వస్థత ఎలా వచ్చిందంటే సువార్తను వినడం ద్వారా. కొన్ని ఆగాల్సినవి ఆగాల్సిందండి. కొన్ని రైళ్ళు మన స్టేషన్లో ఆగవు. కొన్ని రైళ్ళు మీకు అర్థం కావాలని చెప్తాను, నెల్లూరు ఆగని రైళ్ళు ఉన్నాయి, లేదు వేదాయపాలెం స్టేషన్లో ఆగని రైళ్ళు ఉన్నాయి.
కానీ కొన్ని స్టేషన్లో అన్నీ ఆగాల్సిందే, కొన్ని జంక్షన్స్లో అన్నీ ఆగాల్సిందే. దేవుడు తన బిడ్డల్ని నడిపిస్తున్నప్పుడు హింసలు ఆగాయి. హింసలు శాశ్వతం కాదు, తాత్కాలికమే. ప్రభుతో ఉన్న జీవితం మాత్రమే శాశ్వతం, మిగతా అన్నీ అశాశ్వతం. నా వయసు శాశ్వతమా? కాదు. మన ధనం శాశ్వతమా? నా దగ్గర ఉన్న కోటి రూపాయలు, లక్ష రూపాయలు, ఒక 50 లక్షలు ఉన్నాయి, అవి అలాగే 50 లక్షలు 50 లక్షల్లాగే అలాగే ఉండిపోతాయి. అవసరాన్ని బట్టి నేను ఏదైనా ఖర్చు తీసి వాడుకుంటాను, తగ్గిపోతుంది, లేదా ఇంకా పెరగొచ్చు. ఎందుకు చెప్తున్నా అంటే ఆగినటువంటి హింస, రెండోది ఆగిన అనారోగ్యం. ఒకడి పోతే ఒకడు, ఒకడి పోతే ఒకడు, ఒకడి పోతే ఒకడు, జబ్బులు, పక్షవాతం, కుంటితనం. దేవుని స్తోత్రం. సరిగా నడవలేని స్థితి, సరిగా నివసించలేని పరిస్థితి. ఏం జరుగుతుంది? ఆగిపోయేటువంటి అనుభవం. సహవాసానికి ఆగిపోవడం గురించి వాటి గురించి మీరు బాగుగా పరిగెత్తుతుంటారండి. ఓ గలతీలారా, మిమ్మల్ని ఎవడు అడ్డగించను. మీరు పరుగు లేదు, ఇప్పుడు పరుగు మానేశారు. ఎందుకు మానేశారు? మరి నాకు అర్థమైంది మీరు ఎందుకు మానేశారు. మీరు మానేయడానికి ఒకే కారణం ఉంది, కొంతమంది మిమ్మల్ని పక్కదారి పట్టించారు. యూదా బోధకులు కొంతమంది వచ్చి మిమ్మల్ని పక్కదారి పట్టిస్తున్నారు కదా. ఎవరో ఒకరు పక్కదారి పట్టిస్తారండి. పలాని ఊరికి పలాని ఏరియాకి దారంటే ఇటల్లండి అన్నారు. కొద్దిగా తెలిసినోడు, ఫుల్గా తెలిసినోడు, ఎందుకంటే ఆ దారిలో వెళ్తారు? ఎవరు చెప్పారు మీకు? ఆ దారి ఎందుకండి, వేరే దారికి వెళ్ళండి. అంత మంచి దారి పట్టుకొని వేరే దారిలో వెళ్తారంటే అనే అవకాశం ఉంది. ఆలోచిస్తున్నట్టు విషయం ఏంటంటే, బాగానే ఉంది పరిస్థితులన్నీ, బాగానే ఉన్నాయి, బాగున్నట్టుగా ఉన్నాయి, బాగలేవు. అలాగనే మరింత బాగలేని పరిస్థితులేం కాదు. దేవుడు సంఘస్థుల్ని విశ్వాసుల్ని ఆ శ్రమల గుండా తీసుకుని వెళ్తున్నాడు. దేవుడు వెళ్తాడు. దేవునికి నడిపించడం అనేది కొత్త విషయం ఏమీ కాదు. 21వ శతాబ్దం నుంచే నడిపించడం ఆరంభించాడని కాదు, ఆయన ఎప్పటి నుంచో నడిపించడం ఆరంభించాడు. సృష్టి ఆరంభం మొదలుకొని నడవలేని హనోకును తనతో నడిపించుకోలేదా? స్తోత్రం. ఏమన్నా నడిపించలేదా? లేదా? ఈ నడక ఆగి ఉండొచ్చు, అద్భుతాలు ఆగి ఉండొచ్చు, ఏదో ఆగి ఉంటాయి. ప్రవచనములైనా నిరర్ధకమవుతాయి, భాషలు నిలిచిపోతాయి అని రాయబడింది. అంటే భాషల వరం ఇప్పుడు లేదని కాదు దాని అర్థం. మరి దీంట్లోకి మళ్ళీ వెళ్ళడం లేదు.
మూడో విషయం, కృపను చూశాడు. కృపను చూసి బర్నబా, కొంతమంది భక్తులు ఇలా చూస్తూ ముందుకు సాగుతున్నారు. ఈ చూడటం అనేది కూడా ఒకరోజు ఆగిపోద్ది. నాకు చూపు పోయిందండి, ఇప్పుడేం కనిపించడం లేదు, నేను వింటున్నాను, వినికిడి ఆగిపోదా ఒకరోజు, నేను మాట్లాడుతున్నాను అంటే ఆరంభించబడిన ప్రతిదీ ఆగిపోయే అవకాశం ఉంది. ఆరంభించబడిన దేవుని సంఘానికి వ్యతిరేకంగా ఆరంభించబడిన హింస ఆగిపోయింది. ఎవరు ప్రార్థన చేస్తే ఆగిపోయింది, ఎన్ని గంటలు ప్రార్థన చేస్తే ఆగిపోయింది అనే ప్రశ్నలు వద్దు, మనకు అక్కడ వాటికి ఆన్సర్లు లేవు. రెండోది, ఆగినటువంటి అనారోగ్యం, అనారోగ్యం ఆగిపోయింది. మూడో విషయం, ఆగిపోయిన సంగతుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 11వ వచనం.
అతడు బహుకాలము గారడీ చేయువాడిని చూచి విభ్రాంతిపరిచినందున వారు అతని లక్ష్య పెట్టిరి.
బహుకాలంగా వాడు గారడీలు చేస్తున్నాడు, మోసం చేస్తున్నాడు. మోసం ఆగలేదా? మనం కనిపెట్టనంత వరకు మోసం కొనసాగుతుంది. కనిపెట్టిన తర్వాత హలో, అదేంటి ఆ తూకం సరిగా లేదే, ఆ స్కేల్ సరిగా లేదే కదా. అక్కడక్కడిక వెళ్ళినప్పుడు మనం గమనించాల్సిన విషయం, కొన్నిసార్లు ఆ త్రాసుకి అదే ఇంకొక అటువంటి పాత్రని ఇంకోటి పెట్టి, రెండు పాత్రలు పెట్టి బరువులో తేడాలు రప్పించి వాళ్ళు అలా చేస్తున్నారు. అంటే వ్యాపారము చాలా ప్రతి దాంట్లో మోసం ఉంటుంది, మోసం లేదంటూ ఏముండదు. ఈ వ్యాపారస్తులు ఎవరు మన బంధువులు కాదు, మన ఆరోగ్యం మీద శ్రద్ధ కలిగిన వాళ్ళు ఏం కాదు. అమ్మో కస్టమర్లకి ఏమవుతుంది, మా కస్టమర్లకి ఆరోగ్యం క్షీణించడానికి వీలు లేదని మన మీద ప్రేమ కలిగిన వాళ్ళు ఎవరు లేరు. కల్తీ లేనిది ఏముంది చెప్పండి? ప్రతి దాంట్లో కల్తీ ఉంది. పాలలో కల్తీ ఉంది, ప్రతి దాంట్లో కల్తీ ఉంది. వాడు లాభం కోసం కొంతమందికి నష్టం జరిగినా, కొంతమందికి అనారోగ్యం వచ్చినా వాడు పట్టించుకోవడం లేదు. సెబాస్టియా లేకపోతే ఈ సమరయ పట్టణములో అనారోగ్యము ఆగిపోయింది. ఎప్పుడు? బాగా మంచి మెడిసిన్స్ యెరూషలేము నుంచి వెళ్ళినప్పుడు కాదు. ఎప్పుడు? దేవుని సేవకుడు వెళ్ళి యేసునామంలో ప్రార్థన చేసినప్పుడు, చేతులు ఉంచినప్పుడు అక్కడ అద్భుతాలు జరిగాయి, అనారోగ్యాలు తగ్గిపోయినాయి. అక్కడ కూడా ఆగిపోయినాయి అనారోగ్యము, లేకపోతే రోగాలు, పక్షవాతం ఆగిపోయిందంటే ఒకప్పుడు ఉన్నాయి. ఒకప్పుడు మోసం చేశాడు, ఈ మోసాలన్నీ బయటపడ్డాయి. బయటపడిన తర్వాత మళ్ళీ మోసం చేసే అవకాశం లేదుగా. జీతము 10 సార్లు మార్చి మోసం చేశాడు అల్లుణ్ణి మామగారు. 11వసారి మోసం చేయలేకపోయాడుగా. చేయొచ్చు, 2 సార్లు చేయొచ్చు, 3 సార్లు చేయొచ్చు, 4 సార్లు చేయొచ్చు. అరే ఇప్పుడు నేను అవతల వ్యక్తి హుషారుగా ఉన్నాడు అనుకోండి, నువ్వు మరోసారి మోసం చేసే అవకాశం లేదు.
ఆగినటువంటి సంగతుల గురించి, ఆగిన హింస, ఆగిన అనారోగ్యం, ఆగినటువంటి మోసం. ఎవరు మోసం చేసింది? గారడోడు. ఎందుకు మోసం చేయడం? మోసం చేయాల్సినట్టు అవసరం లేదు. మనల్ని నమ్మి వచ్చిన ప్రజల్ని మనం మోసం చేయకూడదు. మనల్ని నమ్మిన స్నేహితుల్ని, బంధుమిత్రులు మనం ఎవరిని మోసం చేయకూడదండి. ఇతరులు మోసం చేయకూడదు, నన్నునే మోసం చేసుకోకూడదు, దేవుని మోసం చేయకూడదు. అది వేరే విషయం. నాలుగో విషయం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 34.
అప్పుడు నపుంసకుడు, ప్రవక్త ఎవరిని గూర్చి ఇలాగ చెప్పుచున్నాడు?
ఎస్,
తన్ను గూర్చియా వేరొకరు గూర్చియా? దయచేసి నాకు తెలుపుమని ఫిలిప్పును అడిగెను.
ఏదో ఆరాధనకి వెళ్ళాం, మాటలు విన్నాం, కానుకేసాం, ఏదో భోజనం పెట్టారు, ప్రేమ పెట్టారు, తిన్నాం, వచ్చేసాం అని అనుకోవడం లేదు. తన దేశానికి తిరిగి వెళ్తున్నాడు. వెళ్తున్నప్పుడు యెషయా గ్రంథం చదువుతున్నాడు. మళ్ళా మత్తయి సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలు అప్పటికి లేవు. చదువుతున్నాడు. చదువుతున్నప్పుడు అనుమానాలు వచ్చి, ఈ అనుమానాలు ఎవరు చెప్తారు? ఇప్పుడు అడిగాడు, సార్ ఒక చిన్న డౌట్ అండి, ప్రవక్త ఎవరి గురించి చెప్తున్నాడు? తన గురించి చెప్తున్నాడా, వేరొకరి గురించి? అసలు ఏంటిదంతా అని అడిగాడు. ఆయన కన్ఫ్యూషన్లో ఉన్నాడు, అయోమయంలో ఉన్నాడు. ఈ అయోమయ స్థితి ఒకరోజు ఆగిపోయింది. ఈ అయోమయాలు ఎప్పుడు ఉంటాయేంటి? మనము తెలుసుకున్న తర్వాత, నేర్చుకున్న తర్వాత అయోమయాలకి అంతం అయిపోయింది అక్కడ. ఏమంటే పిల్లలకి మొదట్లో ఏం తెలియనప్పుడు వాళ్ళని ఆట పట్టించవచ్చు. వాళ్ళు తెలుసుకున్న తర్వాత వాళ్ళు మనల్ని తిరిగి ఆట పట్టిస్తారు. ఆగినటువంటి సంగతుల గురించి దేవుని నామంలో దేవుని కార్యాలుగా ఆగిపోయినటువంటి కొన్ని సంఘటనలు. ఒకటి ఆగిపోయిన హింసని, రెండవది ఆగిపోయినటువంటి ఆరోగ్యమని, మూడవది ఆగిపోయినటువంటి మోసమని, నాలుగోది ఆగిపోయినటువంటి నపుంసకునిలో అనేటువంటి కన్ఫ్యూజన్. ఇది ఆగిపోయిందని మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. మన జీవితంలో కూడా అన్యాయాలు, అక్రమాలు ఆగిపోయి పరిశుద్ధత, ప్రేమతత్వం, లేకపోతే ఆత్మ సంబంధమైన అనుభవాల్లో మనము కొనసాగాలని కోరుకుంటూ, నీ జీవితంలో కూడా కొన్ని ప్రతికూల సంగతులను ఆపివేసి దేవుడు అద్భుతం చేయగలడని గుర్తు చేస్తూ మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను. స్తోత్రం. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.